చికెన్ తెచ్చుకున్నాము. వాసన వచ్చేసిందా?
ఇది ఎక్కడన్నా కింద పెట్టామనుకో కవర్ వచ్చి దింగు.
కవరొచ్చి వెళ్ళిపోతాడు.
సారీ కేసు.
చికెన్ కర్రీకి అయితే చికెన్ ఫ్రై చేయమని తెచ్చాడు అనమాట బావ. చికెన్ అయితే ఇంకా నీటిలో వేసి కడిగేసుకుంటున్నాను. పొయ్యి మీద అయితే ముగుడు పెట్టేసుకున్నాను. దీని మీద పెట్టుకుంటే కనపడుతుంది.
గిన్నెలు తోమేసి స్నానం చేస్తున్నా, ఏ పని లేదు కదా.
లేదు చేసి చికెన్ ఫ్రైలోకి గ్రేవీగా కావాలంట, అందు గురించి అయితే కొంచెం ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేయించేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఇలా వేగుతున్నాయి అనమాట, బాగా ఎర్రగా వేయించుకుందాం. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు వేగేటప్పటికి మనం మసాలా అయితే ఆడేసుకుందాం. అల్లం ముక్క ఐదు రూపాయల మసాలా ప్యాకెట్ అనమాట ఇది. ఇది పోసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అల్లమును ఈ మసాలా ప్యాకెటే. దీంట్లో ఉల్లిపాయ కూడా పెద్దదే ఉంది కాబట్టి ఇంకేం వేయ అవసరం లేదు.
దీని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఇలాగ ఏగిపోయినాయి కదా, ఇదిగో ఫ్రెండ్స్ ఏగిపోయినాయి ఇలాగా. ఇంకా వీటిలో అయితే పసుపు రంగు వచ్చేలాగా ఏగి మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. ఇంక ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాం. ఇంక ఇదైతే మగ్గుతూ ఉంటుంది కదా, ఈ లోపు మసాలా అయితే ఆడేసుకుందాం. మన చికెన్ అయితే ఇలా మగ్గుతుంది కదా, ఇందులో ఉప్పు కారం, కారం అప్పుడే ఇందులో ఉప్పును పసుపు అయితే వేసేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందాం సరిపడగా. చికెన్ అయితే ఇంకా బాగా దగ్గరికి రావాలన్నమాట. ఇదిగో అలా ఉంది. చక్కగా ఏగిపోయేదాకా ఏపేసుకుంటే దీన్ని అప్పుడైతే లాస్ట్లో మసాలా కారం అయితే వేసుకుందాం. చికెన్ ఫ్రై అయితే ఏగిపోయింది. దీంట్లో అయితే ఇంకా మసాలాను కారం అయితే వేసేసుకుందాం.
మంట హైలో పెట్టాను కదా, క్లాత్ కాలిందనమాట, ఇంకా సిమ్లో పెట్టాను. ఇందాక ఉప్పు సరిపడగా వేసేసుకున్నాం, ఉప్పు, పసుపు, కారం, మసాలా ఇక ఇవన్నీ వేసేసాను. దీంట్లో ఇంకేమైతే వేసే పని లేదు. దీన్ని మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేసామనుకో మసాలా కూడా ఇంకా చక్కగా మగ్గిపోతుంది. దీని మీద అయితే మూత పెట్టేస్తాను, కాసేపు మగ్గనిచ్చేద్దాం. మన గ్రేవీ గ్రేవీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో? స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఇంకా ఫ్రై అయితే అయిపోయింది కదా. చారు పెట్టమనండి బాగా, కొంచెం చారు అయితే పెడతాను. కొంచెం బెల్లం, కొంచెం చింతపండు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు, సరిపడగా ఉప్పు. ఇంక ఇంతేనండి. చారు మరిగాక తాలింపు పెట్టేసుకుందాం. పక్కన అయితే రైస్ అయితే ఉడికిపోయింది. రైస్ తాలింపు కోసం జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయలు, పచ్చి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు అయితే లేవు ఇంట్లోనే. ఇందాక మసాలాలో మొత్తం వేసేసాను, అలా తీసుకుంటే సరిపోదును. చారు అయితే మరిగిపోయింది కదా, ఇంకా తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా దీంట్లో అయితే తాలింపు పెట్టి తిరగబెట్టేద్దామని ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కేసాక మెంతులు వేసేసుకుంటున్నా. మెంతుల తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోవాలి. చారు తాలింపులోకి ఉల్లిపాయ టేస్ట్ అనమాట, ఎల్లుల్లిపాయ కన్నా. ఇవాళ వంట అయితే నాది ఇంక ఇలాగా చికెన్ ఫ్రై చారుతోటి అయిపోయింది. సండే పొద్దున్నే అంటే ఇంకా బాగా పనికి వెళ్ళిపోతారు కదా, చికెన్ అయితే తీసుకురాలేదు. ఇంక సాయంత్రమే కదా మనకి, మధ్యాహ్నం వస్తాడు పని నుంచి, వచ్చాక ఇంకా సాయంకాలమే తీసుకొస్తాడు అనమాట. ఇంకోండి వేగిపోయి చూసారా. ఇప్పుడైతే చారు అందులో పోసేసుకుందాం. వెంటనే మూత పెట్టేసుకున్నాం అనుకో, స్మెల్ అయితే ఇంకా చారులో అలా ఉండిపోద్ది అనమాట. తాలింపు ఏం పెట్టుకున్నా వెంటనే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఇంకా స్మెల్ బయటికి పోకుండా అలాగే ఉంటుంది. ఇంక ఇవాళ వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్.